సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేసిన హమాలీ కార్మికులకు పెంచిన కూలీ రేట్ల జీవోను వెంటనే విడుదల చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గోద శ్రీరాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గోడౌన్ వద్ద హమాలీల సమ్మెకు గోద శ్రీరాములు మద్దతు తెలిపి మాట్లాడుతూ హమాలీ కార్మికులకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కూలీ రేట్ల ఒప్పందం జరుగుతుందని, సివిల్ సప్లై కమిషనర్ సమీక్షలో చర్చలు జరిపి రేట్లు పెంచుటకు ఒప్పందం జరిగిందని, 3 నెలలు పూర్తి కావస్తున్న నేటికి ఒప్పందాన్ని అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏది జీవిత బీమా కానీ లేకపోతే ఆ బస్తాకి ఎంత పెంచాలనే విషయం కూడా వాళ్ళు స్పష్టంగా ప్రభుత్వాన్ని చెప్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కేసీఆర్ గారు ఈ కార్మికుల సమస్యల మీద ఆయన ఎప్పుడూ మనసు పెట్టకపోయేది, ఆయన వినేవాడు కాదు. ఆ రకంగా అట్లా కాలయాపన జరిగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ మరి కొత్తగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డది. మేము ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మన ఏఐటీసీ నాయకత్వంలో ఏదైతే డిమాండ్లు పరిష్కారం కాని ఉన్నాయో వాటిని ప్రభుత్వానికి చెప్తే ఆ ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా స్పందించి వెంటనే దాన్ని అమలు చేసే దాని కొరకు ఏదో అగ్రిమెంట్ ముందుకు వెళ్ళారు. అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు, అది అమలు చేస్తామన్నారు. అమలు చేస్తామని మనకు తెలిసి దాదాపు 3 మాసాలు వెళ్ళి 4వ మాసం నడుస్తున్నారు. మీరు గమనించలేకపోతున్నారు. కాబట్టి ఇది పర్మనెంట్ చేయాలనేటువంటి సంకల్పం ఏఐటీసీ నాయకత్వం జరుగుతూ ఉంది. అసంఘటిత కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు ఈ రాష్ట్రంలో ఎన్ని వేల మంది ఉన్నారు, ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు, ఎన్ని విభాగాలు పనిచేస్తున్నారు, అందరినీ పర్మనెంట్ చేయాలనేటువంటి డిమాండ్ ఏఐటీసీ పెట్టింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు 90% చేయడం లేదు, 99% కూడా మాకెక్కడ పరిష్కారమైన మేము పంపిస్తాం కదా. నేను కూడా ఉత్తరాలు పంపి కలెక్టర్ ఆఫీస్ పంపిస్తాము, తీసుకుంటారు, ముద్ర కొడతారు, పంపిస్తారు. ఏంటంటే మేము తీసుకున్నాం, పైకి పంపుతాం, పైన ఏముందండి, మీ పరిధిలో ఉండే విషయాన్ని మీరు పరిష్కారం చేయండి. మీ పరిధిలో లేకపోతే మీరు ప్రభుత్వానికి రాయండి, రాసిన కాగితం సంఘాలకు అందజేయండి. అయ్యా మీరు ఇచ్చిన కాగితం మాకు ముట్టి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.